యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో అధ్యాపకులు మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఇంటర్ బోర్డు అధికారుల ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ మీటింగ్ని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో నిర్వహించారు. మెగా పేరెంట్స్ మీటింగ్కి విద్యార్థుల తల్లిదండ్రులు హాజరయ్యారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో అధ్యాపకులు మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఇంటర్ బోర్డు అధికారుల ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ మీటింగ్ని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో నిర్వహించారు. మెగా పేరెంట్స్ మీటింగ్కి విద్యార్థుల తల్లిదండ్రులు హాజరయ్యారు. మీటింగ్కి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులను పూలతో స్వాగతం పలికారు కాలేజీ విద్యార్థులు, ఉపాధ్యాయులు. కాలేజీని మామిడి తోరణాలతో అలంకరించారు. వార్షిక పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో విద్యార్థులను మానసికంగా సిద్ధం చేయడంతో పాటు ఉపాధ్యాయులు విద్యార్థులను విద్యాపరమైన పురోగతిని తల్లిదండ్రులకు వివరించారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో విద్యార్థులకు బోధిస్తున్న తీరును, అందుతున్న సదుపాయాలను తల్లిదండ్రులకు మెగా పేరెంట్స్ మీటింగ్ తెలియజేశారు. విద్యార్థులకి ఇంటి వద్ద విద్యాభ్యాసం బోధనపై తల్లిదండ్రులు ఎలా వ్యవహరించారో తెలియజేశారు. కాలేజీలో విద్యార్థులకు బోధిస్తున్న డిజిటల్ క్లాసుల గురించి తల్లిదండ్రులకు తెలిపారు. ఇప్పటి వరకు పాఠశాలలో మాత్రమే పేరెంట్స్ మీటింగ్ జరిగేవని, ఈ విద్యా సంవత్సరంలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్పై ఇంటర్ బోర్డు ప్రత్యేక దృష్టిని సారించి ఏర్పాటు చేయడం జరిగిందని యాదగిరిగుట్ట ప్రభుత్వ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ తెలిపారు. టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ద్వారా విద్యార్థులకు విద్యాపరమైన పురోగతితో పాటు కాలేజీలో అందుతున్న సదుపాయాల గురించి తల్లిదండ్రులకు తెలుస్తుందని, తల్లిదండ్రులకు ఉన్న ఇబ్బందులు విద్యార్థులకు ఇబ్బందుల సైతం తెలుస్తుందని కాలేజీలో ఉపాధ్యాయులు తెలిపారు. దీంతో విద్యార్థుల విద్యా పురోగతి పెరుగుతుందని, తల్లిదండ్రులు విద్యార్థుల సమస్యలను పరిష్కారానికి దోహదపడుతుందని తెలిపారు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ద్వారా కాలేజీలో తమ పిల్లలకు అందుతున్న సౌకర్యాలు, విద్యా విధానం, విద్యలో పురోగతి, కాలేజీలో చదివి ఉన్నత స్థాయికి ఎదిగిన పూర్వ విద్యార్థుల గురించి తెలిసిందని విద్యార్థుల తల్లిదండ్రులు పేర్కొన్నారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇలాంటి మీటింగ్ నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
సార్ సైడ్ జరగరు.
ఒక మోటివేషన్ లాగా ఉండాలని. Thank you అండి వచ్చినందుకు.
చేస్తాము. మా పిల్లలను జర తీర్చిదిద్ది మంచి ర్యాంకులు తెస్తే జర మాకు కూడా పేరు వస్తుంది, మీకు పేరు వస్తుంది. ఫస్ట్
లోపల ప్రతి ఒక్క ఆటలు ప్రతి శుక్రవారం, శనివారం కానీ వీకెండ్ టైంలో శనివారం ఏం చేస్తామంటే మేము కంపల్సరీ ఒక ఇద్దరు.
ప్రిన్సిపాల్ మేడం గారికి, స్టాఫ్ సార్లకు, మేడాలకు అందరికీ, ఇక్కడికి వచ్చిన పేరెంట్స్, స్టూడెంట్స్, తల్లి తండ్రులు అందరికీ ధన్యవాదాలు. మొట్టమొదటి మీరు వచ్చినందుకే ఫస్ట్ ధన్యవాదాలు. ఎందుకంటే మీ అమూల్యమైన సమయం ఎంతో పని పెట్టుకొని చేసుకొని బతకడం, అటు కూలినాలి చేసుకొని బతకడం, అటు పోతే 500 వస్తాయి. అది ఇచ్చి పెట్టుకొని కూడా వచ్చిందంటే పిల్లల కోసం కొంచెం శ్రద్ధ ఉన్నట్టే లెక్క. అదే మేడం, పిల్లల కోసం కొంచెం శ్రద్ధ వాళ్ళకు ఉన్నది. ఆ మాత్రం ఇక్కడ చూపించారు కూడా మనకు కనబడుతుంది. కాకపోతే తీసుకొచ్చి మీ పాదాల కాడ పెట్టింది. మీరు జర డెవలప్ చేసి మా పిల్లల భవిష్యత్తు మీ చేతిలో పెట్టాం కాబట్టి ఇక్కడ చాలా అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ కాలేజీకి నాకు 7 సంవత్సరాల సంబంధం. ఎందుకంటే మా
Also parents, we have developed a college and developing college. We have facilities like CCTV, sports equipment, laboratory equipment, and teachers. They have so much experience in classes, laboratory, all other. We have digital classes and sports equipment. CCTV also provided, and also digital boards are fixed today. So thank you.
విషయం ఏంటంటే టీచర్ వాళ్ళు కానీ సార్ వాళ్ళు కానీ పిల్లలకి ఎలా చెప్తున్నారు, చదువు బాగా చెప్తున్నారా, వాళ్ళకి అర్థమవుతుందా అని చెప్తున్నారు. అలాగే పిల్లలు ప్రతి ఒక్క పిల్లవాడు డిసిప్లైన్గా ఉండడం ఈ కాలేజీ చూసుకుంటూ ఉంటుంది. అలాగే ఫ్రీ బుక్స్ కూడా ఇస్తుంది. ఫ్రీ బుక్స్ ఇవ్వడం ద్వారా బయట ఖర్చులు తగ్గుతాయి. అలాగే మన కాలేజ్లో ఎన్ఎస్ఎస్ అనే కార్యక్రమం ప్రతిసారి జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు స్టడీస్ అయిపోయిన తర్వాత సమాజంలో ఎలా బతకాలి, సమాజంలో ఎలా మెలగాలి, వాటి గురించి నేర్పిస్తారు. అలాగే మన thank you.
మా కళాశాల నుంచి అంటే ఈ గత ఇప్పుడు ఇది 2009-10లో ఈ కళాశాల ఎస్టాబ్లిష్ అయింది. అప్పటి నుంచి కూడా ఎవరైతే సక్సెస్ఫుల్గా అంటే పిల్లలకు ఒక మోటివేషన్గా ఉంటారని ప్రాక్టికల్ మెటీరియల్ కావచ్చు, స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు, సీసీ కెమెరాలు, తర్వాత ఐఎఫ్పి ప్యానెల్స్, ఐడిబి బోర్డ్స్, ఇవన్నీ కూడా ఖాన్ అకాడమీ, తర్వాత ఫిజిక్స్ వాళ్ళ క్లాసులు, ఆన్లైన్ క్లాసులు ఇవన్నీ కూడా ఏమాత్రం కూడా మేము ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా, కార్పొరేట్ కాలేజీలకు ధీటుగా అన్ని రకాల మౌలిక వసతులను గవర్నమెంట్ కల్పిస్తుంది. వాటిని పిల్లలు కూడా అందిపుచ్చుకొని చక్కటి రిజల్ట్, పోయిన సంవత్సరం మాకు 100% రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండు కూడా. ఈ సంవత్సరం కూడా అదే రిజల్ట్ను మేము పిల్లల కాకుండా మేము కూడా మాకు బోర్డు నుంచి స్పెషల్ ఆఫీసర్ గారు వచ్చారు. ఆయన కూడా సారు, తర్వాత మా మేడము, డిఐఓ మేడం అందరు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తుంటారు వాళ్ళు కూడా. సో వాళ్ళకు కూడా నిన్న మన పిల్లలందరూ మేము 100% రిజల్ట్ తీసుకొస్తామని మాట ఇచ్చారు. So.
A very good morning to one and all, respected principal ma'am, parents, and all the dignitaries here. This is Sharat from batch 2021 and 22, and I am pursuing my MBBS second year in RGMIMS. I stand here with a great pride and honor for getting this opportunity to speak in front of all of you. And I am very thankful for my lecturers and my parents and my brother. They all supported me very well, and even lecturers like Rambabu sir, Telugu sir, and my English sir and my math sir, physics ma'am, chemistry sir, all botany sir, all of the lecturers sir supported me, and they know my drawbacks and they gave me moral support how to rectify my mistakes and like that. And nowadays you are getting these smart classes and PW. It is very much good, and you can able to.
వచ్చినప్పుడు ఈ కాలేజ్ అనేది బిల్డ్ చేశారు. అంతకుముందు కూడా కాలేజ్ అనేది మనకు ఒక బిల్డింగ్ కూడా లేకపోవడం వల్ల గవర్నమెంట్ స్కూల్లో కాలేజ్ అనేది నిర్వహించడం జరిగింది. అప్పుడు చాలా ఇబ్బందులు ఉండేవి, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి మాత్రమే క్లాసెస్ తీసుకునేవాళ్ళు. తర్వాత కాలేజీ నిర్మించిన తర్వాత అన్ని సదుపాయాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత మనకు నాణ్యమైన విద్య అనేది ఇక్కడ లభించింది. తర్వాత ఇప్పుడు డిజిటల్ క్లాసెస్ కూడా అందుబాటులోకి వచ్చాయి. మనకు ఇక్కడ మనకు.